చీర బాగుంది మనసా.
వదిన చీర మనం గ్యాస్ ముట్టించినప్పుడు వదినకి చీర పెట్టాం గుర్తుందా?
గ్యాసా?
పొయ్యి ముట్టించేటప్పుడు మనం పెట్టిన సారీ వదిన మొన్న వదిలిపెట్టి వెళ్తే కట్టుకున్నాం.
ఆహా, బాగానే ఉంది.
టిఫిన్ ఆకలి వస్తుంది అసలు బాగా
కానీ ఉందిగా.
చేస్తున్నా. చర్చి అయితే ఈరోజు మాకు సెవెన్కి స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆయన పాలెంలో చర్చి పండుగ ఉందని చెప్పేసి మన టైమింగ్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళ టైమింగ్ మనకి ఇచ్చారు. మనం ఒక్క
వెళ్ళాడా ఆయనపాలెం ఫాదరు?
అక్కడే ఉంటారు ఫాదర్. ఫాదర్స్ గెస్ట్లు వచ్చారంట, అందుకని రాలేకపోయారంట.
ఎన్ని అవుతాయి? ఏంది ఇయ్యేనా?
చూస్ తక్కువే కలిపారు, మరి మీరే కలిపింది.
ఇదేనా పిండి మొత్తం?
నేనైతే ఎప్పుడు ఉండేటట్టు కలుపుతా ఎక్సెస్. మన ముగ్గురికి మూడు మూడు వస్తాయి అంతే.
చపాతీలోకి దుప్పల కూర చేస్తున్నావా?
ఆలు
ఎట్టుంది పిండి? మెత్తగా లేదు, మనం కలిపితే అట్టుంటుంది.
అది ఉండే ఎందుకంటే చేస్తున్నా దాన్ని.
చూస్తున్నాలే. ఖుషి ఏంది గోళ నువ్వు వస్తున్నా నాకు?
ఇందాకే అత్తయ్య కొనిపించింది ఆ పిల్లకి, మళ్ళా ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటానని ఏడుస్తుంది. నేను కాదు వాళ్ళ నానే.
కాదులే, మర్చిపోయి లోన పెట్టా, ఇప్పుడు పైన పెడతా.
వంద రూపాయలు తీసుకెళ్తుందా మార్చడానికి? ఇంకా ఐదు వందలు ఉందా ముందు తెలుసు.
అంటే ఆ బాక్స్లో డబ్బులు ఉంటాయని తెలుసు కదా.
ఎప్పుడు అడిగిద్ది వచ్చి నన్ను కూడా స్కూల్ నుంచి వచ్చిన దాంట్లో పడే చిల్లర ఉంచు ఉంటే నువ్వు మొత్తం ఖాళీ చేయకు దాన్ని.
ఏంటది?
అదే ఆ బాక్స్నే మనీ ఉంచితే ఉంచు దాంట్లోనే అంటున్నా. అట్లా.
నాకేమో చపాతీల్లో ఇంట్లో వండితే అసలు చపాతీలో కూర ఇంట్లో నచ్చదు, అసలు బయటదే నచ్చుద్ది. మరి ఎందుకు అర్థం కాదు. మళ్ళీ బయట బయట చపాతీలో ఆ కూరే బాగుంటుంది, మళ్ళీ ఇంట్లో కూర బాగాదు. మళ్ళీ అంటే అనట్లేదు, మామూలు చూస్తున్నా వాళ్ళు మరి ఏం వేస్తారు కాదు, మరి వాళ్ళు ఏం టేస్ట్ చేస్తారో అర్థం కాదు నాకు.
అసలు ఇంట్లో చపాతీలే తినవాకు అయితే చెమట అయిపోతుంది
చెమట వేస్తారంట, చెమట ఎందుకు వేస్తారు? వాళ్ళు ఏదో సీక్రెట్ మసాలా కలుపుతారు, అది ఎవరికి తెలియదు.
అని చెప్తాను. మాకు రాదులయ్యా అనడం.
చేయి నొప్పి వచ్చేస్తుంది. ఇది బాగుందిడా అది
కానీ ఆ చపాతీలు చేయను చాలు ఇట్లా చెప్పింది.
సెల్యూట్లే అంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది పిల్ల.
ప్లెడ్జ్ ఉందా? ప్లెడ్జ్లో ఉండరు అంట అత్తయ్య చదువుతుందిగా ఎల్కేజీ.
ఎల్కేజీ వరకు ఉంటారా లేకపోతే
అందరేమో అందరు బయట నుంచి ఉంటే పిల్ల వీళ్ళు క్లాస్ వాళ్ళు లోపల కూర్చున్నారంట.
ఏంది ఖుషి ఎట్టా?
ఫోటో తీసే ఉండాలి.
తీసాను.
అటెన్షన్ స్టాండ్ టీస్ అదేనా? అదే అదే అటెన్షన్ అదేనా? అటెన్షనా?
మమ్మీ, నీకు ఏబిసిడీలు వచ్చా?
ఓ పదైందిగా,
నీకు వచ్చా ఏబిసిడీలు?
నాకు రావు. పైకి లేదు స్పూన్ గంటతో వంచకు మాకు అట్ట పెట్టించు. అదే వంచకూడదట్ట, అవుట్పుట్ సరిగ్గా రాదు. చారా
ఇది మాడుతుంది.
గరం మసాలా, అది
అవునా?
చికెన్ మసాలా కడతావా?
లేదు అయిపోయింది.
ఎన్ని వేసా అయ్యి మరి ఇచ్చేస్తా నేను ఓకే మమ్మీకి.
ఎవరికి ఇచ్చొత్తావు? అత్తయ్య అందరం కలిసి తిందాం ఆడ కూర్చొని అన్నారు. ఇంకా రెండు మూడు నాలుగు ఉన్నాయి కలిపితే అయిపోతాయి.
ఇంక ఈ పిండి కూడా ఉందిగా,
ఆయిల్ లేదు కానీ ఇదిగో
ఇది కూడా చేయనా?
చేసే ఇది తీసుకెళ్ళి కొంచెం నూనె పోసుకొస్తావా?
పొంగని బాగా.
పొంగదు ఇది అను పూరినా. ఇదిగో నీది, మీ అమ్మాయి హ్యాపీ.
నూనె ఎట్ట కనపడుతుంది దీనికి?
అది ఎండిపోతే కనిపించదు.
అందరం కలిసి వెళ్దాం, తిందాం. నాకు
అమ్మ
కింద కూర్చో
నీళ్ళు పదింటికి వచ్చాయి కమ్మా, పది దాటింది.
ఖుషి. నీదే లవ్ సింబల్ వేసా.
అది ఎత్రా సాంబారు.
ఇదిగో ఏడేడా ఏడని చూడు, ఇదిగోరా. బాగుందా? నీకే అది, నీకే నీకే. ఆహా అవి నీకు. ఇది మందం అయినా ఏంటంటే అలా మందపాటి నువ్వు తినలేవు. నేను మంచం ఎక్కుతాలే.
నాకా మమ్మీ మమ్మీ నాకేం
ఆ,
ప్లేట్ ఎందుకు ఉన్నాయి?
మమ్మీ
ప్లేట్ తెచ్చి
ఆ షారు పోటు దీంతో
మమ్మీ నేను తింటున్నారా?
తినేసి
దోకపోతే కట్టేది.
గుండు కాదు.
నేను ఒకసారి చేస్తాను.
బాగానే ఉంది.
చాలా వద్దులే పో.
హాయ్ అండి,
హాయ్
ఏడకి వెళ్తున్నా?
హాయ్ ఫ్రెండ్స్.
ఏడకి వెళ్తున్నా చెప్పు.
తెనాలి ఎందుకంటే
ఎందుకు?
ఇప్పుడైతే తెనాలి వెళ్ళిపోతున్నాము. కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసేసుకొని మానస వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి
వెళ్తున్నా కదా,
అందుకు
వచ్చేసేద్దాం.
స్కూల్కి వెళ్తున్నా కదా.
స్కూల్కా
స్కూల్కి వెళ్తే తెనాలి కదా,
ఏదంట
స్కూల్కి వెళ్తున్నా కదా అందుకు తెనాలి తీసుకెళ్తానంట ఆల్రెడీ. రోజు మీ అమ్మాయి స్కూల్కి వెళ్తుందని నాతో లేకుండా పదా.
గిచ్చాలి గిచ్చాలి కొట్టాలి.
పదా.
గో గో.
ఏమన్నా మర్చిపోయినా?
ఎంతసేపు thank you.
ఏముంది ఇదేంది ట్యాంక్ నిండొద్దు.
కొత్తగా ట్యాంకీ అసలు అసలు లేవుగా నీళ్ళు.
నాప్కిన్ ఒకటి తీసుకో పిల్ల. ఇరవై రూపాయలు ఎంతో. అటు కాదు, అటు పక్క కింద ఎల్లో కానీ ఏదో పెద్దది ఉంటుంది చూడు, ఆ ఖర్చు ఇది చిన్న వద్దు.
ఏడ
దండి
ఇంకోటి తీసుకో,
అదిగో ముసలి వచ్చింది చూడు.
ఇంకోటి తీసుకురానా?
ఒకటి చాలు, రెండు ఎందుకు?
అమ్మ లేవు లేవు రా తీసుకోరా.
బ్యాగ్ తగ్గించుకోవా?
వెలిగించుకోండి.
ఇది జిప్ వేపియాలని తీసుకెళ్తున్నాము తెనాలి.
బాయ్ చెప్తాను.
బాయ్ నానా.
మరి ఇది వేస్తారు మరి, ఎందుకంటే కొనేవాడిని కానీ ఒక్క నెల కదా స్కూల్ ఉంది, మళ్ళీ ఇప్పుడే కొంటే ఆగం చేసేసిద్ది. మళ్ళీ నెక్స్ట్ యూకేజీకి వెళ్ళేటప్పుడు మళ్ళీ తీసుకోవాలిగా బ్యాగ్. ఒక one one and half month ఉంది స్కూల్, అందుకని దీన్ని జిప్ వేసి లైన్ చేస్తే లంచ్ బాక్స్ అవన్నీ మళ్ళీ యూకేజీలో కొత్తవి తీసుకోవచ్చు.
చీ మరి వస్తే విటమిన్
అయిందా?
బండి మీద.
మచ్చి వీడియో తీస్తుంటా, వీడియోలో పడిద్దిరా, జల్లు పడిద్దిరా.